అయ్యో పావలా పావలా, నీకెంత కష్టం వచ్చిందయ్యా పావలా పావలా, నీకేంటో అనారోగ్యం అంటయ్యా పావలో పావలా, నిన్ను నమ్ముకుని ఎన్ని ఆడ ప్రాణాలున్నాయో పావలో పావలా, నువ్వు వెళ్ళిపోతావంటగా పావలా. యాక్చువల్లీ విషయం ఏంటో చెప్పి అప్పుడు ఏడు అని చెప్పేసి మీరందరూ అంటున్నారు అన్న సంగతి నాకు అర్థమైంది. నేను ఏడిస్తే మీరు తట్టుకోలేరని నాకు తెలుసు. అయినా పావలాగాడి పరిస్థితి వినండి మీరే.
జనసేన పార్టీ కీలక ప్రకటన చేసింది. పవన్ తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నట్టు చెప్పుకొచ్చింది. పవన్ అనారోగ్యం కారణంగా లీడర్లకు, క్యాడర్ కి అనేక సూచనలు చేసింది పార్టీ. జనసేన ప్రకటనతో పవన్ ఆరోగ్యంపై అభిమానుల్లో ఆందోళన మొదలైంది.
ఇది విషయం. ఇందుకే ఒరే పావలా, పొట్ట నిండా కుళ్ళుంటే మరి ఏమవుతుందిరా? మొత్తం మీద పావలాగాడికి తీవ్ర అనారోగ్యం, రోజుకొకసారి జ్వరం వస్తుందంట. అక్క ఎయిడ్స్ కూడా రోజుకొకసారి జ్వరం వస్తుంది అక్క అని చెప్పేసి మీరు అంటున్నారు కదా, కానీ అందరికీ ఆ డౌట్ ఉన్నా కానీ పాపం అలా అనకూడదు. ఒక పార్టీ అధినేత పిఠాపురానికి పిట్టల ద్వారా ఆయన అలా అనకూడదు మనం. ఆయనకి కేవలం జ్వరం ఎందు మూలంగా వస్తుందంటే,
పవన్ ఏమైంది? ఆయన ఏ అనారోగ్యంతో బాధపడుతున్నారు? లీడర్లు, క్యాడర్ కి జనసేన పార్టీ చేసిన సూచనలేంటి?
అయ్యో నా పావలాగాడిని నా పావలాగాడిని పక్కకి మింగేశారయ్యా, తోసేశారయ్యా, ఇలా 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 పడిపోబోయాడు, అయ్యో అయ్యా నా దేవుడా, నా దేవుణ్ణి పట్టుకుని తోసేస్తారా మీ ముఖాలు మండో మండా.
ముఖంపై పూలు చల్లద్దు, ఫోటోల కోసం ఒత్తిడి చేయొద్దు, సెల్ఫీలు, షేక్ హ్యాండ్లు వద్దే వద్దు అన్ని జనసేన అధినేత Pawan Kalyan కోసం ఆ పార్టీ జారీ చేసిన హెచ్చరికలు.
గజమాలు వేయకూడదంట, షేక్ హ్యాండ్లు ఇవ్వకూడదంట, సెల్ఫీలు తీసుకోకూడదంట, పిసకూడదంట. మనోడు ఇంత సెన్సిటివ్ అయితే ఇంకెందుకు నువ్వు ఒక పార్టీని ఎందుకు నడిపించుకుంటావు? ఒక జనాలు జనాలు ముట్టుకోకూడదంటావు, జనాలు షేక్ హ్యాండ్స్ ఇవ్వకూడదంట, అసలు సెల్ఫీలు తీసుకోకూడదంట. మరి ఈ లెక్కల్లో అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకెన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టాలి? ఎంఏ ఇదేంటి నీ ఒక ఎమ్మెల్యే స్టేజ్కి నీకే ఇంత సీన్ ఉంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టాలి? నెక్స్ట్
జనసేన నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు, అభిమానులకు విజ్ఞప్తి చేస్తూ నోట్ రిలీజ్ చేసింది మంగళగిరి పార్టీ ఆఫీస్.
అంటే రేపో మాపో అంటే నువ్వు ఎలాగో హైదరాబాద్ పోవాలి, కానీ లోకం విడిచిపోకూడదు పావలా పావలా.
పవన్ మాట్లాడుతుండగానే సెల్ఫీల కోసం ఎగబడ్డారు. ఫోటోలు దిగేందుకు పోటీ పడ్డ ఫ్యాన్స్ ఒకరినొకరు తోసుకుంటూ
బాయికి దిగారు. ఇటు వేదికపై తీవ్ర ఉద్రిక్త పరిస్థితి, పోలీసులు సీన్లోకి రావాల్సి వచ్చింది. అభిమానులు రికరెంట్ ఇన్ఫ్లుయెంజాతో బాధపడుతున్నారని, ఆయన ఊపిరితిత్తుల్లో
ఇప్పుడు వినండి, పవన్ కు రికరెంట్ ఇన్ఫ్లుయెంజా అని చెప్పేసి ఏదో కొత్త జబ్బు దాపురించింది మనోడికి. దాని అర్థం ఏంటంటే ఊపిరితిత్తుల్లో నిమ్ము చేరడం వలన ఈయనకి గడి గడికి అదే అడిగడికి ఏం చెప్పాలరా అస్తమాను జ్వరం వస్తుందంట. ప్రతిరోజు జ్వరం వస్తే ఇంకెందుకురా నువ్వు మాకు ఎమ్మెల్యేగా ఎందుకు పనికొస్తావు, నీకెందుకు ఓటేయాలి? రోజు జ్వరం వచ్చేవాడికి ఇంక నువ్వేం పట్టించుకుంటావు? అసలు నువ్వు పిఠాపురం అంతకు ముందు వచ్చిన పెద్దగా దాఖలాలు లేవు, సడన్ గా ఊడిపడ్డావు ఆకాశంలో కాకిరెట్లాగా. నువ్వు ఇప్పుడు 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 పిఠాపురం వాళ్ళు ఎలా నమ్ముతారు నీకు ఇంత జ్వరం వచ్చినోడివి? అయ్యో పిఠాపురం వాళ్ళు, అయ్యో పాపం.
నిమ్ముందంటూ పవన్ హెల్త్ ఇష్యూని బయటపెట్టింది. పవన్ తరచూ అనారోగ్యానికి గురవుతున్నారని, పిఠాపురం టూర్ లో హై ఫీవర్ వచ్చిందంటూ తెలియజేసింది. ఇప్పటికీ పవన్ అస్వస్థతతో బాధపడుతున్నారని, ప్రతిరోజు ఏదో ఒక సమయంలో జ్వరం వస్తున్నట్టుగా నోట్లో వెల్లడించింది. అందుకే పవన్ పర్యటనల్లో అభిమానులు, కార్యకర్తలు, లీడర్లు జాగ్రత్తలు తీసుకోవాలంటూ సూచనలు చేసింది.
ఇదమ్మా విషయం. పావలా, నీ కడుపు నిండా కుళ్ళు పోతనం అనే ఒక జబ్బు ఉంది. ఆ జగనన్నను చూసి ఓర్వలేని ఒక ఏమంటారు ఒక గ్రడ్జ్, ఆయన మీద గ్రడ్జ్ ఉంది, ఆయన మీద ఇదేంటి చూసి ఓర్వలేని తనం, ఆయన బాగుపడిపోతున్నారు అని చెప్పేసి ఉక్రోషం, కోపం. ఆ నేను ఇంత కాపుకు సంబంధించిన ఇంత మెజర్ అంటే ఇంత పాపులేషన్ ఉంది కాపుల్లో, కానీ మేము మా అన్న ఇదేంటి పాలకొల్లులో గెలవలేదు, మళ్ళీనేమో నా స్నేక్ బాబు గాడేమో నర్సాపురంలో గెలవలేదు, నువ్వు భీమవరంలో గెలవలేదు అంటే జనాలు మిమ్మల్ని నమ్మట్లేదు, మీ ఫ్యామిలీని నమ్మట్లేదు అని చెప్పేసి అర్థం చేసుకో. నువ్వు ఏదో ఇదేంటి రోడ్ల మీదకి వచ్చి స్కూటర్ల మీద కూర్చుని పిచ్చి పిచ్చి ఆ ఇదేంటి రౌడీ వేషాలు వేస్తే జనాలు ఓట్లు వేసేస్తారని చెప్పేసి తింగరేషాలు వేసుకుంటే పెద్దగా వర్కౌట్ అవ్వదు పావలా, అది అర్థం చేసుకో మరి. ఇంకా విషయం ఏంటంటే ఈరోజు పవన్ కళ్యాణ్కి సంబంధించిన కొన్ని కుక్కలు బయటకు వచ్చి ఏం మాట్లాడతాయి? ఆ పోతిన మహేష్ నువ్వు స్క్రిప్ట్ మహేష్ అయిపోయావు, వైఎస్ఆర్సీపీ మాట్లాడేస్తుంది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అసలు నీకు నీకంటూ ఒక స్థానం ఇచ్చిందా? నీకు ఒక ఎమ్మెల్యే టికెట్ దొరికిందారా? పెచ్చ పెచ్చనా కొడక లేదు కదా, నిన్నేం ఎంకరేజ్ చేయలేదు కదా. పావలావాడు ఇదేంటి బీజేపీ వాళ్ళని కాంగ్రెస్ వాళ్ళని దింపి వాళ్ళకే కదా టికెట్లు ఇచ్చుకున్నారు. నీకెందుకు ఇంకా ఓ ఓవర్ యాక్షన్ చేస్తావు? అసలు వాళ్ళ కాపులే వాళ్ళు నమ్మ అతను నమ్మట్లేదు, అతని జనసేన పిల్లలే అతను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, వాళ్ళ అన్నకే దిక్కు లేదు, నీకెందుకురా? పోతిన మహేష్ మాట్లాడిన దాంట్లో ఏం తప్పు ఉంది ఏం తప్పు ఉంది అని అంటున్నా. కొత్తగా రెండు నెలల క్రితం ఆస్తులు కొన్నాడు, ఎక్కడి నుంచి వచ్చినాయి? జనసేన నుంచి వసూలు చేసిన డబ్బులు కాదా?
వాళ్ళ పిల్లలకి ఆస్తులు రాసుకున్నాడు. ఇవన్నీ మన ఆంధ్ర పిల్లల ఆస్తులు కాదా? వాళ్ళ డబ్బులు కాదా? పార్టీకి అసలు పార్టీకి వచ్చిన ఫండ్లే ఖర్చు పెట్టాడు, ఆడి సొంత డబ్బులు ఎక్కడ ఖర్చు పెట్టాడు? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే కౌంటర్లతో మేము రెడీగా ఉంటామని మర్చిపోకండి. అయ్యో పావలా పావలా, నీకెంత కష్టం వచ్చిందయ్యా పావలా పావలా, నీకేంటో అనారోగ్యం అంటయ్యా పావలో పావలా, నిన్ను నమ్ముకుని ఎన్ని ఆడ ప్రాణాలున్నాయో పావలో పావలా, నువ్వు వెళ్ళిపోతావంటగా పావలా. యాక్చువల్లీ విషయం ఏంటో చెప్పి అప్పుడు ఏడు అని చెప్పేసి మీరందరూ అంటున్నారన్న సంగతి నాకు అర్థమైంది. నేను ఏడిస్తే మీరు తట్టుకోలేరని నాకు తెలుసు. అయినా పావలాగాడి పరిస్థితి వినండి మీరే.
జనసేన పార్టీ కీలక ప్రకటన చేసింది. పవన్ తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నట్టు చెప్పుకొచ్చింది. పవన్ అనారోగ్యం కారణంగా లీడర్లకు, క్యాడర్ కి అనేక సూచనలు చేసింది పార్టీ. జనసేన ప్రకటనతో పవన్ ఆరోగ్యంపై అభిమానుల్లో ఆందోళన మొదలైంది.
ఇది విషయం. ఇందుకే ఒరే పావలా పొట్ట నిండా కుళ్ళుంటే మరి ఏమవుతుందిరా? మొత్తం మీద పావలాగాడికి తీవ్ర అనారోగ్యం, రోజుకొకసారి జ్వరం వస్తుందంట. అక్క ఎయిడ్స్ కూడా రోజుకొకసారి జ్వరం వస్తుంది అక్క అని చెప్పేసి మీరు అంటున్నారు కదా, కానీ అందరికీ ఆ డౌట్ ఉన్నా కానీ పాపం అలా అనకూడదు. ఒక పార్టీ అధినేత పిఠాపురానికి పిట్టల ద్వారా ఆయన అలా అనకూడదు మనం. ఆయనకి కేవలం జ్వరం ఎందు మూలంగా వస్తుందంటే,
పవన్ ఏమైంది? ఆయన ఏ అనారోగ్యంతో బాధపడుతున్నారు? లీడర్లు, క్యాడర్ కి జనసేన పార్టీ చేసిన సూచనలు ఏంటి?
అయ్యో నా పావలాగాడిని నా పావలాగాడిని పక్కకి మింగేశారయ్యా, తోసేశారయ్యా, ఇలా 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 పడిపోబోయాడు, అయ్యో అయ్యా నా దేవుడా, నా దేవుణ్ణి పట్టుకుని తోసేస్తారా, మీ ముఖాలు మండో మండా.
ముఖంపై పూలు చల్లద్దు, ఫోటోల కోసం ఒత్తిడి చేయొద్దు, సెల్ఫీలు, షేక్ హ్యాండ్లు వద్దే వద్దు అన్ని జనసేన అధినేత Pawan Kalyan కోసం ఆ పార్టీ జారీ చేసిన హెచ్చరికలు.
గజమాలయ్యి వేయకూడదంట, షేక్ హ్యాండ్లు ఇవ్వకూడదంట, సెల్ఫీలు తీసుకోకూడదంట, పిసక్కూడదంట. మనోడు ఇంత సెన్సిటివ్ అయితే ఇంకెందుకు నువ్వు ఒక పార్టీని ఎందుకు నడిపించుకుంటావు? ఒక జనాలు జనాలు ముట్టుకోకూడదంటావు, జనాలు షేక్ హ్యాండ్స్ ఇవ్వకూడదంట, అసలు సెల్ఫీలు తీసుకోకూడదంట. మరి ఈ లెక్కల్లో అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకెన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టాలి? ఎంఏ ఇదేంటి నీ ఒక ఎమ్మెల్యే స్టేజ్కి నీకే ఇంత సీన్ ఉంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టాలి? నెక్స్ట్,
జనసేన నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు, అభిమానులకు విజ్ఞప్తి చేస్తూ నోట్ రిలీజ్ చేసింది మంగళగిరి పార్టీ ఆఫీస్.
అంటే రేపో మాపో అంటే నువ్వు ఎలాగో హైదరాబాద్ పోవాలి, కానీ లోకం విడిచిపోకూడదు పావలా పావలా.
పవన్ మాట్లాడుతుండగానే సెల్ఫీల కోసం ఎగబడ్డారు. ఫోటోలు దిగేందుకు పోటీ పడ్డ ఫ్యాన్స్ ఒకరినొకరు తోసుకుంటూ బాహాబాహికి దిగారు. దీంతో వేదికపై తీవ్ర ఉద్రిక్త పరిస్థితి, పోలీసులు సీన్ లోకి రావాల్సి వచ్చింది. రికరెంట్ ఇన్ఫ్లుయెంజాతో బాధపడుతున్నారని ఆయన ఊపిరితిత్తుల్లో
ఇప్పుడు వినండి, పవన్కి రికరెంట్ ఇన్ఫ్లుయెంజా అని చెప్పేసి ఏదో కొత్త జబ్బు దాపురించింది మనోడికి. దాని అర్థం ఏంటంటే ఊపిరితిత్తుల్లో నిమ్ము చేరడం వలన ఈయనకి గడి గడికి అదే అడికడికి ఏం చెప్పాలరా అస్తమాను జ్వరం వస్తుందంట. ప్రతిరోజు జ్వరం వస్తే ఇంకెందుకురా నువ్వు మాకు ఎమ్మెల్యేగా ఎందుకు పనికొస్తావు, నీకెందుకు ఓటేయాలి? రోజు జ్వరం వచ్చేవాడికి ఇంక నువ్వేం పట్టించుకుంటావు? అసలు నువ్వు పిఠాపురం అంతకు ముందు వచ్చిన పెద్దగా దాఖలాలు లేవు, సడన్ గా ఊడిపడ్డావు ఆకాశంలో కాకిరెట్లాగా. నువ్వు ఇప్పుడు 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 పిఠాపురం వాళ్ళు ఎలా నమ్ముతారు నీకు ఇంత జ్వరం వచ్చినోడివి? అయ్యో పిఠాపురం వాళ్ళు, అయ్యో పాపం.
నిమ్ముందంటూ పవన్ హెల్త్ ఇష్యూని బయటపెట్టింది. పవన్ తరచూ అనారోగ్యానికి గురవుతున్నారని పిఠాపురం టూర్ లో హై ఫీవర్ వచ్చిందంటూ తెలియజేసింది. ఇప్పటికీ పవన్ అస్వస్థతతో బాధపడుతున్నారని ప్రతిరోజు ఏదో ఒక సమయంలో జ్వరం వస్తున్నట్టుగా నోట్లో వెల్లడించింది. అందుకే పవన్ పర్యటనలో అభిమానులు, కార్యకర్తలు, లీడర్లు జాగ్రత్తలు తీసుకోవాలంటూ సూచనలు చేసింది.
ఇదమ్మా విషయం. పావలా, నీ కడుపు నిండా కుళ్ళు పోతనం అనే ఒక జబ్బు ఉంది. ఆ జగనన్నను చూసి ఓర్వలేని ఒక ఏమంటారు ఒక గ్రడ్జ్, ఆయన మీద గ్రడ్జ్ ఉంది, ఆయన మీద ఇదేంటి చూసి ఓర్వలేని తనం, ఆయన బాగుపడిపోతున్నారు అని చెప్పేసి ఉక్రోషం, కోపం. ఆ నేను ఇంత కాపుకు సంబంధించిన ఇంత మెజర్ అంటే ఇంత పాపులేషన్ ఉంది కాపుల్లో, కానీ మేము మా అన్న ఇదేంటి పాలకొల్లులో గెలవలేదు, మళ్ళీనేమో నాగ స్నేక్ బాబు గాడేమో నర్సాపురంలో గెలవలేదు, నువ్వు భీమవరంలో గెలవలేదు అంటే జనాలు మిమ్మల్ని నమ్మట్లేదు, మీ ఫ్యామిలీని నమ్మట్లేదు అని చెప్పేసి అర్థం చేసుకో. నువ్వు ఏదో ఇదేంటి రోడ్ల మీదకి వచ్చి స్కూటర్ల మీద కూర్చుని పిచ్చి పిచ్చి ఆ ఇదేంటి రౌడీ వేషాలు వేస్తే జనాలు ఓట్లు వేసేస్తారని చెప్పేసి తింగరేషాలు వేసుకుంటే పెద్దగా వర్కౌట్ అవ్వదు పావలా, అది అర్థం చేసుకో మరి. ఇంకా విషయం ఏంటంటే ఈరోజు పవన్ కళ్యాణ్కి సంబంధించిన కొన్ని కుక్కలు బయటకు వచ్చి ఏం మాట్లాడతాయి?
పోతిన మహేష్, నువ్వు స్క్రిప్ట్ మహేష్ అయిపోయావు, వైఎస్ఆర్సీపీ మాట్లాడేస్తుంది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అసలు నీకు నీకంటూ ఒక స్థానం ఇచ్చిందా? నీకు ఒక ఎమ్మెల్యే టికెట్ దొరికిందారా? పెచ్చ పెచ్చనా కొడక లేదు కదా, నిన్నేం ఎంకరేజ్ చేయలేదు కదా. పావలావాడు ఇదేంటి బీజేపీ వాళ్ళని కాంగ్రెస్ వాళ్ళని దింపి వాళ్ళకే కదా టికెట్లు ఇచ్చుకున్నారు. నీకెందుకు ఇంకా ఓ ఓవర్ యాక్షన్ చేస్తావు? అసలు వాళ్ళ కాపులే వాళ్ళని నమ్మ అతను నమ్మట్లేదు. అతని జనసేన పిల్లలే అతను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. వాళ్ళ అన్నకే దిక్కు లేదు. నీకెందుకురా? పోతిన మహేష్ మాట్లాడిన దాంట్లో ఏం తప్పుంది ఏం తప్పుంది అని అంటున్నా. కొత్తగా రెండు నెలల క్రితం ఆస్తులు కొన్నాడు. ఎక్కడి నుంచి వచ్చినాయి? జనసేన నుంచి వసూలు చేసిన డబ్బులు కాదా? వాళ్ళ పిల్లలకి ఆస్తులు రాసుకున్నాడు. ఇవన్నీ మన ఆంధ్ర పిల్లల ఆస్తులు కాదా? వాళ్ళ డబ్బులు కాదా? పార్టీకి అసలు పార్టీకి వచ్చిన ఫండ్లే ఖర్చు పెట్టాడు. ఆడి సొంత డబ్బులు ఎక్కడ ఖర్చు పెట్టాడు? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే కౌంటర్లతో మేము రెడీగా ఉంటామని మర్చిపోకండి.